పెట్టలేదు నీకు? మూడు సార్లు పెట్టండి నేను వాడికి.
500 రూపాయలు, 18,500, 500 రూపాయలు. నగేష్, నగేష్, 18,500, 500 రూపాయలు, 18,500, 500 రూపాయలు, 500 రూపాయలు, 18,500, 500 రూపాయలు, 500 రూపాయలు. నగేష్, బొమ్మకు చెప్తా. 18,500, 500 రూపాయలు. రమేష్ అన్న, 12 బస్తాలు బాగుందా? చూద్దాం. 18,500, 500 రూపాయలు, 18,500. నాయ స్వామి, 18,500, 500 రూపాయలు, 500 రూపాయలు. నగేష్, నగేష్, నువ్వు రానా? నువ్వు రా, చెప్తా. 500 రూపాయలు, 18,500, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు. అన్నయ్య, పాట మంది.
గుజరాత్ కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించవచ్చున్నది. కావున ఖరీదారులందరూ జెండా పాటలో పాల్గొనాల్సిందిగా తెలియజేస్తున్నాము.
జెండా కరెక్టే కానీ 18,500, 500 రూపాయలు.
ఖరీదారులకు
500 రూపాయలు, 18,500, 500 రూపాయలు, 18,500 వచ్చింది పాట. బాగుంది, 12 బస్తాలే. 500 రూపాయలు, 18,500. అన్నయ్య, 500 రూపాయలు. పాట మంచిగా చెప్పారు, అయిపోయింది. పాట 12 బస్తాలు బాగుంది కదా.
లక్ష్మణ్ గారు, లక్ష్మణ్ గారు,
వేసి రాలేదు ఇంకా.
ఫోన్ కొడితే ఇంకేం చెప్పారు ఇక.
అని నిలబెడతారు అంటే బాగుంది.
ఇప్పుడు ఆ టైంలో
పాట చేసిన కానీ రా నాని, 12 బస్తాలు లక్షలు పోయేది లేదు. అయ్యా, ఆశాంగ ఆశాంగ ఓకేనా? 20,000 రూపాయలు, 20,000 రూపాయలు, దో, 20,000 రూపాయలు. అడే పోనే, తీన్ తీన్ బర్రా.